అంటే శిష్యుడు చెప్తున్నాడు, శాశ్వతమైనటువంటిది పరిపూర్ణము, అశాశ్వతమైనటువంటిది ఈ ఎరుక. బలి శబాస్, ఈ బోధకెదురు లేదు నాయన. ఈ మూలమని మూలము లేదు ఈ అని అది కాదు. ఎవరు గురువు ఏమి చెప్పితే అదే సిద్ధాంతం. ఎవరు గురువు ఏది చెప్పితే, నా గురువు అది చెప్పినారు మీరు అదే అనండి కాదు. నీ గురువు ఏది చెప్పారో, నే మొదట నిన్ను కొనుగొని ఏ ముక్కలు నీదు చెవులు ఇమిడిస్తినో నీవు ఆ ముక్కల మూడింటిని ఏమాత్రము మరలకుండా ఈ బోధనిస్తే, అంతకే ఇంతగా బోధ చేస్తే. దానికి పూర్ణత్వం, ఈ వాక్యాలకు పూర్ణత్వం ఎప్పుడు వచ్చింది, ఎలాగ వచ్చింది అంటే, కలలో తోచిన శరీరాలు ఎలాగో అలాగే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అన్నప్పుడు దీనికి పూర్ణత్వం వచ్చింది. నలిచి కొట్టర పూని కొలదొక్క తోటు, అది ఎరుకనే పులుగుండు చోటు. దానికి మలిచి కొట్టు నాయన, ఎరుక కూకుడు వేరు ఎరిగి త్రవ్వితే చాలు నిరుపమ బుద్ధి. ఉపమానం చేయడానికి అల్ల కానటువంటి బుద్ధిమంతుడు నువ్వు నాయన, నీవు మలిచి కొట్టు. ఎక్కడుంది ఎరుకనే పులుగు? ఎక్కడుంది? ఇది ఒక వృక్షంగా ఉంది, కిందకు కొమ్మలున్నాయి, మీదకు మొదలుంది. మొదలు ఎక్కడుంది? ఇరవై ఆరోది. ఇరవై ఐదవది దీన్ని గుర్తెరుగుతుంది. ఇరవై నాలుగోది చెట్టులు, కొమ్మలు, రమ్మలు, ఆకులు, పిందెలు, పువ్వులై ఉంది. దీన్ని అక్కడ కొట్టురా, ఎక్కడ? కూకుడు వేరులో కొట్టు. అదేమిటది? మూలం లేని గుర్తెరిగే శరీరము. మూలం లేని గుర్తెరిగే శరీరం పడిపోతేనే నీకు అహంకారం పోద్ది. అహంకారం వదులు, అహంకారం వదులు, అహంకారం వదులుతాడు. అహంకారమే నేనై ఉన్నాను, అహంకారమే నా స్వరూపమై ఉంది, అహంకారమే నా అన్న, తమ్ముడు, అమ్మ, తల్లి, కొడుకులు, తండ్రి అన్ని అహంకారమయ్యే ఉన్నాయి. అహంకారం లేనిది ఒక్కటి లేదు, అహంకారం లేనిది ఒక్కటి ఉంది. అదేమిటది? పరిపూర్ణము. పరిపూర్ణం ఒకటి దక్క నితరమైన ప్రపంచమల్ల తగదెలియము నీ ఎరుకేనని మది లోపల. ఎరుకే పరిపూర్ణమెరిగేది, ఎరుక నెరిగేది, ఇంకొకటి లేదు నెరిగేది.
ఎరుక పుట్టు మూలం ఎరుకనిది ఎరుకే, నాకు మూలము లేదని తెలుసుకున్నది ఎరుకే. నాకు మూలము లేదని ఏ ఎరుకైతే ఎవరి దగ్గర ఉన్న ఎరుకాల తెలుసుకున్నదో వాడికి జననము మరణము లేనే లేవు. నాకు మూలము లేదని ఏ ఎరుకైతే తెలుసుకున్నదో ఆ ఎరుక ఇంతకు ముందు పుట్టనే లేదు, ఇక ముందు పుట్టబోదు. శివరామ దీక్షితులు చేసిన సిద్ధాంతం ఇదే చెప్పింది. దానికే అనేక విధాలుగా తీసి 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 ఎక్కువ చేసి చెప్పారు. కాబట్టి చాలా మంది మాట్లాడడానికి ఉన్నారు. కాబట్టి నేను తర్వాత టైం ఉంటే చెప్పదలుచుతాను, లేదంటే ముగిస్తాను. కాకపోతే ఇప్పుడు ఉపాధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి.